నామదేవత్య సహ కుటుంబస్య శ్రీమాన్ త్రిపదేవతా గోత్రాణమదేవత్య శ్రీమాన్ త్రిపదేవతాభ్యో నమః. ఓం పడిపాలగోత్రస్య శ్రీమాన్ త్రిపదాగోత్రాణమదేవత్య పడిపాలగోత్రస్య సాయి దేవి ప్రియాంకనామదేవత్య సహ కుటుంబస్య.
అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Vijayasrinivasvlogs అండి. మళ్ళీ కొన్ని రోజుల విరామం తర్వాత మళ్ళీ ఇలా కలుసుకుంటున్నందుకు ఆనందంగా ఉంది. ఈరోజైతే నేను మా ఊరు యలమంచిలి వెళ్ళాను. అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పూజ జరుగుతుందన్నమాట. వదిన నేను కలిసి వెళ్ళామన్నమాట. ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతున్న శివాలయం అండి. ఈ శివాలయానికి అయితే చాలా చరిత్ర ఉంది. ఆ పాత టెంపుల్ అయితే కొద్దిగా శిథిలావస్థకు చేరుకోవడంతో తీసేసి మళ్ళీ కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇక్కడ మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పూజ అయితే జరుగుతుంది. మీరు కూడా చూడండి. భగవాన్ గారు అలాగే వంశీ స్వామి వాళ్ళ ఆధ్వర్యంలో ఈ పూజ అయితే జరుగుతుందన్నమాట. ఇక స్వామివారి అభిషేకానికి తిలకిస్తే ఎంతో మంచిది కదండి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అభిషేకాన్ని అయితే మనందరం తిలకిద్దాం పదండి. అలాగే మన పక్కన ఉన్న రామాలయం కూడా ఈరోజు అయితే చూసొద్దాం మనం వెళ్ళి. కొత్తపేటలో వెలిసిన శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆలయం అన్నమాట. అయ్యప్ప స్వామి వారి దేవాలయం, అలాగే శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆలయం, తరువాత శ్రీ సీతారామ స్వామి వారి ఆలయం మూడు వరుసగా ఉంటాయన్నమాట ఒకే దగ్గర. ఇక్కడ శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆలయంలో అయితే ప్రతి సోమవారం శివయ్యకు అభిషేకం ఉంటుందండి. అలాగే మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అభిషేకం చేస్తారు. అలాగే శుక్రవారం అమ్మవారికి కుంకుమార్చన ఉంటుందన్నమాట. నిజంగా ఎంతో కన్నుల పండుగ, ఎంతో బాగా చేస్తారు. ఇలాగ నేను వెళ్ళినప్పుడల్లా కూడా అటెండ్ అవుతూ ఉంటానన్నమాట. అక్కడ ఉన్నప్పుడు మేమైతే ఎక్కువ రెగ్యులర్గా వెళ్ళేవాళ్ళమే ప్రతి వారం కూడా. కానీ ఇప్పుడు మరి అవ్వదు కదండి, ఇలా వెళ్ళినప్పుడల్లా వెళ్తున్నాను అనమాట. మా వాళ్ళైతే రెగ్యులర్గా వెళ్తూ ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంతమంది వచ్చారో, ఇంకా చాలామంది వస్తారు. అయితే వస్తే సమ్మర్ కదండి, కొద్దిగా సెలవులకి అవి వెళ్ళి ఉంటారు, అందువల్ల కొద్ది తక్కువ మందే ఉన్నారు. పక్కనే ఉన్న రామాలయంలో అదే పిల్లలు ఉంటారు కదండి, మన పిల్లలందరూ సమ్మర్లో సెలవులు కదా ఇప్పుడు అందరికీ, అందుకోసమని చెప్పి అక్కడ స్వామీజీ గారు విష్ణు సహస్రనామం నేర్పుతున్నారనమాట. అలాగే గోవిందనామాలు అవన్నీ కూడా నేర్పుతారు. ప్లస్ ప్రతిరోజు కూడా అక్కడ పురాణ కాలక్షేపం అయితే జరుగుతుంది. నిజంగా పిల్లలకి విష్ణు సహస్రం నేర్చుకుంటే చాలా మంచిది కదా.
దేవానాం వృత్యేభ్యో నమః వృత్యేభ్యో నమః వృత్యేభ్యః నీలగ్రీవాసి కంఠాయ రుద్రావతాయ వృక్షేంద్రాయ శ్రీమోహితాయ భూతానాం శ్రీకాంతవర్తినాయ వదామతి రక్ష్య ఐలవదంతినः ఏ దేశాన్ కావంతో శంగినः ఏతావంతస్య భూయాగముద్రావతస్తే ते जागं रात्रयो धम्मान् भवति अस्मिन् महत्यं तवे अन्तरिक्षे भवादि नीलग्रीवासिकण्ठाः लवं रुद्रावताय वृक्षेन्द्राय श्रीमोहिताय भूतानां వర్తినాయ మాత్రేషు జనాయ వధామతి రక్ష్య ఐలవదంతినः ఏ దేశాన్ ఆయుష్మే గ్రామ ఆత్మానమే ధనుష్యమే శర్వజమే వరవజమే ఘాంజమే స్థానజమే గురుకుంచమే శరీరాంజమే జ్యేష్ఠంచమ ఆదిపంచమే గుంచమే మచమే హేమాత్మే హిమాచమే ప్రతిమాచమే భస్మాచమే ద్రావయమే ఉదజమే ఉదజమే సత్యంచమే సవీచమే శుచమే ఉత్తించమే రయచ్చమే రాయచమే వత్సంచమే విభుజమే ప్రభుజమే పూర్ణజమే పునసంచమే శుతిశ్చమే యమాచమే మాషాచమే ద్రాచమే ముఖాచమే కల్వా శ్రీరాహమం
స్వామివారికి అభిషేకం పూర్తిగా వచ్చింది. అలంకరణ చేస్తారనమాట. ఈ రూపు మనం పక్కనే ఉన్న శ్రీ రామచంద్ర స్వామివారి ఆలయానికైతే మనం వెళ్ళి వద్దాము, పదండి.
విద్వాన్ యుక్తః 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 సమాచరన్ సమాచరన్ సమాచరన్.
బుద్ధిభేదం జనయేత్.
బుద్ధిభేదం జనయేత్.
అజ్ఞానాం కర్మసంగినాం.
అజ్ఞానాం కర్మసంగినాం అజ్ఞానాం కర్మసంగినాం అజ్ఞానాం కర్మసంగినాం.
దోషయేత్ సర్వకర్మాణి.
దోషయేత్ సర్వకర్మాణి దోషయేత్ సర్వకర్మాణి దోషయేత్ సర్వకర్మాణి.
విద్వాన్ సమాచ
ఈ ఆలయంలో ఇలా నేర్పిస్తున్నారు కదా, చూస్తున్నారు కదండి, చాలా బాగా నేర్పిస్తున్నారు సోమయాజులు గారు అయితే. ఈ ఆలయం కూడా 140 సంవత్సరాలదనమాట. ఈ ఆలయంలోని శ్రీరామనవమి జరుగుతుంది కదండి, అప్పుడు శ్రీరామనవమి రోజు చేస్తారు స్వామివారి కళ్యాణాన్ని. అలాగే మళ్ళీ ఏకాదశి రోజు, అంటే నవమి అయిన తర్వాత వచ్చిన ఏకాదశికి మళ్ళీ కళ్యాణం చేస్తారనమాట. ఇలా రెండుసార్లు స్వామివారికి కళ్యాణం అయితే చాలా విశేషంగా బాగా చేస్తారనమాట. ఇదిగోండి మన ఆంజనేయ స్వామి వారు అనమాట. మా చిన్నప్పటి నుంచి కూడా ఈ గుడికి వెళ్ళడం అది మాకు అలవాటు ఉంది. ఎందుకంటే మా ఫ్రెండ్ వాళ్ళైతే ఇక్కడ ఉండేవాళ్ళు, ఈ ఆలయంలోనే పక్కన ఇల్లు ఉండేది, ఆ ఇంట్లోనే ఉండేవారు అనమాట. తన పేరు సీత. వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉండి అలాగా వాళ్ళ నాన్నగారు ఇక్కడ చేసేవారు పంతులు గారి కింద. ఇప్పుడంతా కొద్దిగా మొత్తం అక్కడ ఇల్లు అది ఏమీ లేదు. ఇలా ఇక్కడే ఉండడం, ఇక్కడే చుట్టూ తిరగడం అది కూడా మాకు కొద్దిగా అలవాటు అన్నమాట. అదిగోండి మన రామయ్య వారిని దర్శనం చేసుకోండి. స్వామివారి దయ వల్ల మీ అందరికీ కూడా ఆయన కరుణ కటాక్షాలు లభించాలని మనసారా కోరుకుంటున్నాను నేను. ఈ రామయ్య వారి స్పెషల్ ఏంటంటే అమ్మవారు రామయ్య వారి ఒడిలో కూర్చొని ఉంటారు. అలా భద్రాచలంలో ఉంటుంది, మళ్ళీ ప్లస్ ఇక్కడ కూడా ఇలా ఉంటారంట మన విశ్వ గారు అయితే చెప్పారు.
విశ్వ గారు
104 సంవత్సరాలు అయిందమ్మా.
140 సంవత్సరాలా?
104 సంవత్సరాలు అయింది.
మరి పురాతన విగ్రహాలు కూడా
వింటున్నారు కదండి. ఈ ఆలయం అయితే చాలా పురాతనమైంది, అలాగే 140 సంవత్సరాలు అయిందని చెప్తున్నారు. ఈ విగ్రహాలు కూడా ఇంతకుముందు ఒకసారి దొంగతనం జరిగింది. దొంగతనం జరిగి మళ్ళీ ఆ విగ్రహాలు అయితే దొరికాయి అన్నమాట. ఇక్కడ అప్పుడు అయోధ్య నుంచి వచ్చాయి కదండి అక్షంతలు, వాటి యొక్క ఫోటోలు అండి ఇవన్నీ చూపిస్తున్నారు. ఇగో భద్రాచలంలో రామయ్య వారి ఒడిలో అమ్మవారు ఎలా కూర్చుంటారో ఇక్కడ అమ్మవారు కూడా అలాగే కూర్చుంటారనమాట. అలాగే ఉంటుంది సేమ్ అని చెప్పి పంతులు గారు అయితే చెప్తున్నారు. ఇదిగోండి ఈ కింద ఉన్న విగ్రహాలు అనమాట. ఇంతకుముందు దొంగతనం జరిగిందంట, మళ్ళీ దొరికేసాయి అవి. బయటన ఉన్న ప్రాంతం అనమాట. అక్కడ కూర్చున్న అతని పేరైతే లింగం గారు అలా కూర్చున్నారు. ఇదిగోండి ఆలయం అయితే ఇలాగా ఎంత చల్లగా ఉంటుందంటే అక్కడికి వెళ్ళి కూర్చోగానే నిజంగా రాతి స్తంభాలు కదండి, అందువల్ల ఈ లోపల ఇక్కడైతే స్వామివారి అభిషేకం పూర్తయి అలంకరణ కూడా పూర్తయిపోయింది. మళ్ళీ స్వామివారికి పూజ చేస్తున్నారు, చూద్దాం.
స్కందాయ నమః, గ్రహాయ నమః, చక్రాయ నమః, బాలికాయ నమః, పిపై నమః, వికటాయ నమః. సాక్షాత్ దేవావరం ప్రకల్పయామి.
నిత్యశ్రేరస్తు నిత్యమంగళాని భవంతు. కర్పూర విధినీరాజనం దర్శయామి. నారాయణ నారాయణ బ్రహ్మ నారాయణ నారాయణ జలంతాం అవ్యయం కవితం సముద్రేంతం విశ్వసమం గోషపతి కాశవ్యత్యా పితామకం అదోనిష్టార్థస్యాంతినాభ్యాం ప్రతిష్ఠతి జ్వాలమాలాకం ఆది విశ్వస్యాయ క్రమదు సంతతకం శిరాభిస్రవత్యా కోశిశనిపం తస్యాంతే శిశిరకం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే అన్యదా శరణం నాస్తి.
ఇక్కడ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పూజ అయితే పూర్తిగా వచ్చింది. భక్తులందరికీ తీర్థప్రసాదాలు అయితే ఇస్తున్నారనమాట. ఇక్కడ ఇంతకుముందు నేను దుర్గమ్మవారి పూజ జరిగింది కదండి, అదైతే నేను మీకు చూపించాను. ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పూజ స్థలాన్ని మార్చారండి. పక్కన అమ్మవారిది ఉండేదన్నమాట. ఈ మొత్తం ఈ విగ్రహాలన్నీ కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది కదా శివాలయం, అందువల్ల పక్కన వేరుగా పెట్టారు. అక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చారనమాట. అక్కడ కూడా అమ్మవారికి గుడి కడుతున్నారు. ఈ శివాలయం అయితే ఎంతోమంది దాతల సహాయంతో నిర్మాణం జరుగుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఇవ్వచ్చు, విరాళాలు అందజేయచ్చు గుడికి. ఇదిగోండి, మేము ఇలా బయటకు వచ్చిన తర్వాత నేను చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ నుంచి ఇదైతే పడమటి ద్వారం అనమాట. ఒక ఆలయం నుంచి ఇంకొక ఆలయానికి అయితే ఒక దాంట్లో నుంచి ఒక దానికి వెళ్ళేలాగా ఏర్పాటు చేశారు. ఇదేమో ఉత్తర ద్వారం అండి, స్వామివారి ఆలయంలోకి వెళ్ళడానికి. నిజంగా చాలా బాగుంది కదా. మేము తిరిగిన స్థలాలు మళ్ళీ ఇలాగా చూసుకుంటూ ఉంటే నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. ఓకే అండి, మరి వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you.